నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా గౌరవ పవన్ కళ్యాణ్ గారిని చంద్రబాబు నాయుడు గారు ఆయన నివాసంలో కలిశారు. అయితే కలిసినటువంటి విధానాన్ని చాలామంది చాలా రకాలుగా విశ్లేషిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారి యొక్క అన్నైనటువంటి చిరంజీవి గారిని బాలయ్య బాబు గారు అసెంబ్లీలో అవమానకరంగా మాట్లాడాడు కాబట్టి ఆ నేపథ్యంలో అది సర్దిపుచ్చడానికి వెళ్ళి కలిశారు అనేది ఒక వాదన. ఇక రెండవది, ఆయనకు జ్వరం వచ్చింది కాబట్టి అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి డిప్యూటీ సీఎం గారిని సహచరుణ్ణి పలకరించడానికి వెళ్ళాడు అనేది రెండో వాదన. ఇక మూడో వాదన, ఈ జరిగిన వృత్తాంతంలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బోండా ఉమా గారి దగ్గర నుంచి, బుచ్చయ్య చౌదరి దగ్గర నుంచి, పవన్ కళ్యాణ్ గారి మీద బాలకృష్ణ గారి యొక్క వ్యాఖ్యల వరకు ఈ అంశాలన్నిటి మీద ఈ అంశాలన్నీ ఓర్చుకోవడం కోసం, వీటి మీద పెదవి విప్పకుండా ఉండడం కోసం పవన్ కళ్యాణ్ గారికి ప్యాకేజీ మాట్లాడడానికి చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారని కొంతమంది వాదన. అయితే మా నిజం మీడియా ప్రతిదీ ఆధారాలతోటి మీకు విశ్లేషించేటువంటి ప్రయత్నం చేస్తుంది. వీడియో మొత్తం చూసిన తర్వాత చూసేటువంటి ప్రేక్షకులే నిజాన్ని నిర్ధారించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు, నిజం మీడియా అనేది ఏ పార్టీకి అనుకూలమైనటువంటి మీడియా కాదు, అదే సందర్భంలో ఏ పార్టీకి వ్యతిరేకమైనటువంటి మీడియా కాదు. ఉన్నది ఉన్నట్టుగా నిజాలను మాత్రమే చెప్తాము. నిజాలను మాత్రమే చూడాలి అనుకున్న వాళ్ళు మాత్రమే వీడియోను చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. నేను కూడా బాలయ్య బాబు గారు అసెంబ్లీలో అలా మాట్లాడగానే అది కరెక్ట్ కాదు, మెగాస్టార్ చిరంజీవి గారిని అలా మాట్లాడకూడదు, అంత వ్యంగ్యంగా, అంత హేయంగా, అంత ఎగతాళి చేస్తూ ఆ ఎవడు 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 అని అట్లా మాట్లాడకూడదు. జనసేన పార్టీ కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా గ్రాటిట్యూడ్ చూపించారు గత ఎన్నికల్లో, చాలా సాక్రిఫైస్ చేసి కూటమితో కలిసి ముందుకెళ్లారు. అందుకనే ఈ రోజున ఈ స్థాయిలో అధికారాన్ని అనుభవిస్తున్నారు. సో అలా మాట్లాడడం నూటికి నూరు శాతం తప్పని ఒక వీడియో కూడా చేశాను, మన ఛానల్లో ఉంది, మీరు చూసుకోండి. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు లేకపోతే జైల్లోనే బాబు గారు అని ఒక వీడియో చేశాను, ఉంది చూసుకోండి. అయితే సామాజిక విశ్లేషణ చేసేటువంటి వ్యక్తిగా సమాజంలో ఎక్కడ ఎవరికి అన్యాయం జరిగినా సామాజిక వర్గాలతోటి సంబంధం లేకుండా స్పందించేటువంటి వ్యక్తిగా నేను కూడా స్పందించి మెగాస్టార్ గారికి అవమానం జరిగింది అని గట్టిగా బల్లగుద్ది మాట్లాడాడు. ఓకే, బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలని కూడా డిమాండ్ చేశారు. అయితే నేను చేసినటువంటి విశ్లేషణలు కానీ, చాలామంది మెగాస్టార్ గారి యొక్క ఫ్యాన్స్ ఆవేదన కానీ ఈరోజు నేను తప్పుపడుతున్నాను. ఎందుకు తప్పుపడుతున్నాను అంటే, ఒకసారి పవన్ ఇప్పుడు ఎవరైతే మెగాస్టార్ గారు ఉన్నారో ఆయన ఫ్యాన్స్ ఏమంటున్నారు అనేది మీరు వినండి.
బాలకృష్ణపై చిరంజీవి అభిమాన సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి.
ఓకే
బాలకృష్ణ బహిరంగ క్షమాపణ చెప్పాలని చిరు ఫ్యాన్స్ డిమాండ్ చేస్తున్నారు.
ఓకే
అసెంబ్లీలో చిరంజీవిని ఉద్దేశించి బాలకృష్ణ వ్యంగ్యంగా మాట్లాడటం సరికాదన్నారు అఖిల భారత చిరంజీవి అభిమాన సంఘం నేత స్వామినాయుడు.
ఓకే
మెగాస్టార్ చిరంజీవిని ఉద్దేశించి వ్యంగ్యంగా మాట్లాడటం భావ్యం
స్వామినాయుడు గారు అఖిల భారత చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ అధ్యక్షులు గారు చెప్తున్నారు, బహిరంగంగా బాలకృష్ణ గారు క్షమాపణ చెప్పాలని. ఆయన ఇంట్రుక కూడా క్షమాపణ చెప్పదు. ఈ మాట రాసిపెట్టు. అనేక అంశాల మీద ఆయన క్షమాపణ చెప్పుండొచ్చు, కానీ చిరంజీవి గారిని అవమానించినటువంటి అంశం పట్ల ఆయన వెంట్రుక కూడా క్షమాపణ, అవసరమైతే జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అన్నందుకైనా చెప్తాడు, కానీ చిరంజీవి గారిని అన్నందుకు చెప్పడు, చెప్పడు, చెప్పడు. ఇది రాసి పెట్టుకోండి మీరు కావాలంటే. ఎందుకు చెప్పడయ్యా అంటే ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు మ్యాక్స్ ఫిక్షన్, ఎవడో నాకు సంబంధం లేదు, చిరంజీవి గారు ఒక గొప్ప వ్యక్తి, స్వయం కృషితోటి సినీ ఇండస్ట్రీలో ఎదిగాడు, స్వయం కృషితో ఎదగాలనుకున్న వాళ్ళకి ఆదర్శం కాబట్టి నాలాంటి వ్యక్తులు కూడా కష్టపడి పైకొచ్చినటువంటి ఒక వ్యక్తి మీద ఇలా వ్యంగ్యంగా అస్త్రాలు సంధించడం కరెక్ట్ కాదని స్పందించారు. ఓకే, చాలామంది విశ్లేషకులు స్పందించారు, ఓకే, అభిమానులు స్పందించారు, ఓకే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలని కూడా స్పందించింది, ఎందుకంటే వాళ్ళకి రాజకీయంగా కావాలి కాబట్టి వాళ్ళు కూడా స్పందించారు, ఓకే. చిరంజీవిని అడ్డం పెట్టుకొని ఎదిగినటువంటి వ్యక్తులు ఎవరు? చిరంజీవి అనేటువంటి అక్షరాలు లేకపోతే, మెగాస్టార్ అనేటువంటి ఆ పిలుపు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున ఈ స్థాయిలో ఉండేటోళ్ళం. పవన్ కళ్యాణ్ గారిని కూడా పక్కన పెడదాం, చిరంజీవి గారిని కానీ మెగా ఫ్యామిలీని కానీ ఎవరైనా ఎప్పుడైనా ఏదైనా అంటే చొక్కాలు ఇప్పుకొని బయటకు వచ్చేటువంటి నాగబాబు గారు ఇప్పుడు ఏం చేస్తారు? ఎందుకు మాట్లాడట్లా? మాట్లాడకుండా ఎందుకు ఉండిపోయారు? జ్వరం వచ్చిందని చెప్పేసి హైదరాబాద్ వెళ్ళి పనుకున్నాడే పవన్ కళ్యాణ్ గారు. అన్నకు జరిగినటువంటి అవమానం మీద స్పందించేటువంటి విధానం కూడా లేకోకుండా అనారోగ్యంతో అంతా ఉనికిపోతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు గంట సేపు చంద్రబాబు నాయుడు గారితో కూర్చొని ఏ విధంగా మాట్లాడగలిగారు? గంట, రెండు నిమిషాలు కాదు, మూడు నిమిషాలు కాదు, ఐదు నిమిషాలు కాదు, పది నిమిషాలు కాదు, గంట సేపు మాట్లాడారంటే గంట సేపు మాట్లాడడానికి మీకు ఓపిక ఉంటుంది, కానీ మీ అన్నయ్య గారిని అవమానించినటువంటి వ్యక్తి గురించి స్పందించడానికి మాత్రం మీకు టైం ఉండదు, ఆరోగ్యం సహకరించదు. నాగబాబు గారు అవాకులు చవాకులు పేలిపోయేవాడు. గతంలో ఎవరైనా చిరంజీవి గారు అంటే చిరంజీవి గారు నా ప్రాణం, మా అన్నయ్య లేకపోతే ఏం లేదు, ఆయన రూట్ వేస్తే ఈ రోజున అందరూ ప్రయాణం చేస్తే, అది ఎవరైనా పవర్ స్టార్ అయినా, అల్లు అర్జున్ అయినా, స్టైలిష్ స్టార్ అయినా, ఇంకొకళ్ళైనా, మెగా పవర్ స్టార్ ఎవరైనా సరే అన్నయ్య తర్వాతే నాకు అన్నయ్య ముఖ్యమైన. ఈరోజు నాగబాబు గారు ఒక్క ఎమ్మెల్సీ పదవి కోసం, ఒకే ఒక్క ఎమ్మెల్సీ పదవి కోసం మెగాస్టార్ అనేటువంటి ఆ ఖ్యాతిని మొత్తం అమ్మేసుకున్నావే, సిగ్గనిపించటల్లా? ఆహా, సిగ్గనిపించటం లేదా? పవన్ కళ్యాణ్ గారు గతంలో తన తల్లిని అవమానించిన లోకేష్ గారు, లోకేష్ గారు తన తల్లిని అవమానించిన కానీ రాష్ట్ర భవిష్యత్తు కోసం టీడీపీతో బీజేపీతో కలిసి వెళ్తున్నాను అన్నారు. ఓకే, అది నిజమని ప్రజలు నమ్మారు. నమ్మారు కాబట్టి ఈ స్థాయిలో విజయాన్ని మీకు అందించారు. ఇరవై ఒక్క సీట్లకి ఇరవై ఒక్క సీట్లు గెలిపించారు, హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్. కానీ నేను బల్లగుద్ది చెప్తున్నా, నూటికి నూరు శాతం నిజాన్ని నిర్ధారించి చెప్తున్నా, మీ తల్లిని అవమానించినా కానీ మీరు టీడీపీతో కలిసింది రాష్ట్ర భవిష్యత్తు కోసం కాదు, మీ ఆర్థిక లావాదేవీలు ఆర్థిక భవిష్యత్తు కోసం కలిశారు. ఇది నూటికి నూరు శాతం నిజం. ఒకసారి నేను వినిపిస్తాను చూడండి పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడారు.
లోకేష్ గారికి ఇదే చెప్తున్నాను, నేను మీకు అండగా ఉండి పదిహేను పదిహేను సీట్లు పశ్చిమ గోదావరి నుంచి ఇస్తే మీరు నా తల్లిని దూషించారు.
ఓకే ఓకే
తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని క్షమించను, మర్చిపోకండి. కాపాడతారు.
లోకేష్ గారిని, తెలుగుదేశం పార్టీని క్షమించను ఖబర్దార్ అన్నావు కదా, అని కూడా క్షమించావు, కలిసిపోయావు, డబ్బులు తీసుకున్నావు, మళ్ళా అదే పార్టీతోటి పొత్తు పెట్టుకొని ఎన్నికల్లోకి వెళ్ళావు, రాష్ట్ర భవిష్యత్తు అన్నావు, నమ్మేశారు జనాలు. ఓకే, ప్రజల అమాయకులు కదా, నీ ఫ్యాన్స్ ఇంకా అమాయకులు కదా, నమ్మేశారు, మోసం చేశారు. ఓకే, అయిపోయింది. అంటే ఈ రోజున మీరు అనుకుంటున్నారు బోండా ఉమ్మెంత, ఆయన స్థాయి ఎంత, ఆయన పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీలో అవమానించినా, డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ గారు అందుబాటులో ఉండలేదని చెప్పినా కానీ పవన్ కళ్యాణ్ గారు ఎందుకు సైలెంట్గా ఉన్నారు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఎందుకు సైలెంట్గా ఉన్నారనేది ఒక ప్రశ్న. రెండో ప్రశ్న, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు పార్టీలో నెంబర్ టూ అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారిని టార్గెట్ చేసి మాట్లాడారు. మీరు జగన్ ప్రభుత్వం లాగా ఉన్నారని చెప్పేసి మాట్లాడారు, అయినా కానీ దాని మీద కూడా స్పందించలేదు. నెంబర్ టూ. నెంబర్ త్రీ, డైరెక్ట్గా మెగాస్టార్ని టార్గెట్ చేశారు బాలయ్య బాబు గారు. ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు, ఇష్టం వచ్చినట్టు, అసలు ఎంత వ్యంగ్యంగా, ఎంత కేర్లెస్ ఎంత కేర్లెస్గా మాట్లాడాడంటే రోడ్డును పోయే దానిని కూడా అంత కేర్లెస్గా మాట్లాడు, మెగాస్టార్ని ఆ విధంగా మాట్లాడాడు. ఓకే, అయినా కూడా స్పందించాం. అయినా మన పెచ్చగాని విశ్లేషణ చేసిన గతంలో నేను మెగాస్టార్కి సపోర్ట్గా విశ్లేషణ చేసిన నా పిచ్చ, ఇప్పటి వరకు మెగాస్టార్కి ఏదో అన్యాయం జరిగిపోయిందని బాధపడుతున్నట్టు మెగా ఫ్యామిలీకి సంబంధించినటువంటి అభిమానుల పిచ్చ, లేదు ఎవరెవరైతే మెగాస్టార్ గారికి అన్యాయం జరిగిపోయింది, పవన్ కళ్యాణ్ గారికి అన్యాయం జరిగిపోతుంది, జనసేనాని అవమానిస్తున్నారు అని బాధపడి వాళ్ళ పిచ్చ కాకపోతే, అరే బాబు తల్లిని దూషించిన వాళ్ళనే ఖబర్దార్ అన్నటువంటి వ్యక్తే, ఆ ఖబర్దార్ అన్న వ్యక్తే మళ్ళీ వాళ్ళ కాళ్ళ దగ్గర పడి ఉన్నాడు. ఖబర్దారికి కాళ్ళ దగ్గర పడి ఉండటానికి చాలా తేడా ఉంది. తల్లిని ఈ సృష్టిలో ఎవరికైనా తల్లి, తండ్రి, గురువు, దైవం అంటే మొట్టమొదటి స్థానం ఇచ్చింది తల్లికి. మాతృత్వానికి అంత ప్రాధాన్యత ఉంది, అమ్మతత్వానికి అంత విలువ ఉంది. అమ్మతత్వాన్నే అమ్ముకున్నోళ్ళు, అమ్మ ఆత్మగౌరవాన్నే అమ్మునోళ్ళు, అమ్మని తిడితేనే ఆ అమ్మని తిట్టినటువంటి తిట్లను కూడా అమ్ముకొని రాజకీయం చేసేటువంటి వ్యక్తులు అన్నని తిడితే మాట్లాడతారా? అన్నని అన్న గురించి మాట్లాడితే వాటితో పోల్చుకుంటే బాలయ్య గారు అంతకన్నా పెద్ద మాటలేమన్నా చిరంజీవి గారు. ఎవడు అన్నాడు, ఆయన ఏదో పెద్ద, ఆయన ఏదో గట్టిగా అరిస్తే ఎవడు ఎవడు అరవలేదు అన్నాడు. ఎవడు ఎవడనేది ఏమి పెద్ద భూతేం కాదుగా. పవన్ కళ్యాణ్ గారి యొక్క తల్లిని గతంలో మాట్లాడినటువంటి మాటల కంటే లోకేష్ బాబు గారు గతంలో పవన్ కళ్యాణ్ గారి తల్లిని మాట్లాడినటువంటి మాటల కంటే బాలయ్య బాబు గారు అంతకన్నా దారుణమైన పదాలేమో ఎవడన్నాడు? ఎవడనేది పెద్ద భూతేం కాదుగా. ఎవడో గట్టిగా అరిస్తే ఎవడో వచ్చాడు ఈ పెద్ద భూతేం కాదు కదా. దాని గురించి ఎందుకు ఓ ఫీల్ ఫీల్ అయ్యేవాళ్ళు పిచ్చోళ్ళు.
ఫీల్ అయ్యేటోళ్ళు పిచ్చోళ్ళు. మరి ఫీల్ అయ్యేటోళ్ళు పిచ్చోళ్ళు కాబట్టికనే వీళ్ళు స్పందించకుండా ఉండిపోయారు. నేను అంటున్నా, నేను నూటికి నూరు శాతం చెప్తున్నా, నిన్న చంద్రబాబు నాయుడు గారు కలిసింది ప్యాకేజీ కోసమే. ఈ జరిగినటువంటి పరిణామాలన్నిటి మీద, జరిగినటువంటి అంశాలన్నిటి మీద జనసేన కానీ, జనసేన పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, మీరు కానీ మాట్లాడకుండా ఉండాలంటే ఎంత ప్యాకేజీ కావాలి? అది ఇస్తాం, మీరు మాత్రం నోరు తెరవడానికి వీల్లేదు. కట్టు బానిసత్వం కన్నా బానిసత్వం. బ్రిటిష్ హయాములో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు కూడా ఇంత బానిసత్వాన్ని అనుభవించరు. ఆఫ్రికా లాంటి దేశాల్లో కూడా ఇంత బానిసత్వం లేదు గతంలో. కానీ ఇక్కడ మాత్రం జనసేన పార్టీ అధినేత చేస్తున్నటువంటి బానిసత్వం అంతా ఇంత కాదు. ఎలక్షన్కు ముందు నమ్మారు ప్రజలు. తల్లిని అవమానించినా కూడా అవమానాన్ని దిగమింగుకొని రాష్ట్ర భవిష్యత్తు కోసం పొత్తులో ముందుకెళ్తున్నారేమో అనుకున్నారు. కాదు కాదు, తల్లిని అవమానించినటువంటి ఆత్మగౌరవాన్ని కూడా అమ్ముకొని, నోట్ల కట్లకి అమ్ముకొని, ప్యాకేజీ కుదుర్చుకొని ఆయన ముందుకెళ్ళాడు అనేది ఈరోజు స్పష్టంగా అర్థమవుతుంది. తల్లిని అవమానించినా మాట్లాడం, పార్టీ నేతలను అవమానించినా మాట్లాడం, పవన్ కళ్యాణ్ గారు ఆయన ఆయన అవమా ఆయన్నే అవమానించినా ఆయన మాట్లాడు, అలా అన్నయ్యని అవమానించినా కూడా మాట్లాడు. ఎవరు మాట్లాడు? నాగబాబు గారు మాట్లాడరు, ఆయన మాట్లాడు, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడు. ఎందుకు మాట్లాడరు? అమ్ముడు పోయిన వ్యక్తులు ఏం మాట్లాడరు? ఇప్పుడు నేనున్న జగన్ గారు ఒక తప్పు చేశారనుకోండి, ఇది తప్పు అని చెప్పే దమ్ము నాకు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు ఒక తప్పు చేశారనుకోండి, ఇది తప్పు అని చెప్పే దమ్ము నాకు. పవన్ కళ్యాణ్ గారు ఒక తప్పు చేశారనుకోండి, ఇది తప్పు అని చెప్పే దమ్ము నాకు ఉంటుంది. ఎందుకంటే నేను ఎవరికి అమ్ముడు పోలా, ఇండివిజువల్ స్వేచ్ఛాజీవిని నేను, నా స్వతంత్రం నాకుంది, డిపెండెంట్ కాదు నేను. వాళ్ళ దగ్గర ఏం పైసలు తీసుకొని పని చేయట్లేదు. నేను స్వేచ్ఛగా నా సొంతగా నాకున్న ఆర్థిక పరిధుల్లో ఈ చిన్న ఛానల్ నేను నడుపుకుంటున్నా. నేను స్వేచ్ఛాజీవిని, ఎవరు తప్పు చేసినా ప్రశ్నించగలుగుతా. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా కాదే. వాళ్ళ తల్లిని తిట్టినా పడాలి, ఆయన్ని తిట్టినా పడాలి, వాళ్ళ అన్నని తిట్టినా పడాలి, ఆ పార్టీని తిట్టినా పడాలి. కడాన మాకు ఈ పార్టీలో అన్యాయం జరుగుతుందని ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ చెప్పినా ఈ కూటమి పదిహేను ఏళ్ళు ఉంటుంది. మీ ఇష్టం ఉంటే ఉండండి, లేకపోతే పోండి, దొబ్బేయండి, దబాంగ్ దబాంగ్. కారణం ఏంటంటే పదిహేను ఏళ్ళకి అమ్మేశాడు ఆయన. పదిహేను అంటే రేపు చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారు ఈయనకి ఎట్లా తెలుసు? వచ్చే ఏడాది పాలన ఎలా ఉంటుందో ఈయనకేం తెలుసు? ఆ తర్వాత ఏడాది పాలన ఎలా ఉంటుందో ఈయనకేం తెలుసు? అంటే పదిహేనేళ్ళు ఎలా పరిపాలన చేస్తాడో కూడా ఊహించేసి ముందుగానే కట్టబెట్టేసావా ఆయనకి. పదిహేనేళ్ళు పొత్తంట, అంటే పదిహేను సంవత్సరాలకి పర్మనెంట్గా అమ్మేశాడు. పదిహేను సంవత్సరాల తర్వాత రాజు ఎవడో, రెడ్డెవరో, చౌదరి ఎవరో, మాలెవరో, మాదిగెవరో, ఉండేది ఎవరో, పోయేది. పదిహేను ఏళ్ళకి మాత్రం టోకెన్ అడ్వాన్స్ అయిపోయింది. విడతల వారీగా సందర్భం వచ్చినప్పుడల్లా, ఏదన్నా అవమానం జరిగినప్పుడల్లా మళ్ళీ స్పెషల్ ప్యాకేజీలు అనమాట, ప్రత్యేక హోదా లాంటివి అనమాట. లేకపోతే అన్నని అసెంబ్లీలో అవమానించిన వెంటనే జ్వరం వచ్చిందని హైదరాబాద్కి వెళ్ళిపోయారు. ఓకే, విదేశాల్లో ఉన్నటువంటి చిరంజీవి గారు పత్రికా ప్రకటన ఇవ్వడానికి అవకాశం ఉంది, కానీ హైదరాబాద్లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పత్రికా ప్రకటన ఇవ్వలేకపోయారు. సరే, ఆయన పక్కన పెట్టండి, ఆయన ఏదో ప్యాకేజీలు తీసుకుంటున్నాడు, అయిపోయింది. నాగబాబు గారికి ఏమైంది? మెగాస్టార్ చిరంజీవి అనేటువంటి వ్యక్తి లేకోకుండా నాగబాబుని ఊహించగలమా? నాగబాబు ఉన్నాడా? మరి నాగబాబు ఎందుకు మాట్లాడట్లా? ఎమ్మెల్సీ కోసం అమ్మేసి ఇవే కదా అంతా అమ్మకాలు, హోల్సేల్ రేట్లు. ఇక్కడ అన్నీ అమ్మి వేయబడును, ఆత్మగౌరవాలు అసలు లేకుండా బతకబడును, ఆత్మగౌరవాలు పూర్తిగా అమ్ముకోబడును. అంతకు మించి ఇక్కడ ఏం ఉండదు. కాబట్టి ఫ్యాన్స్కి నేను ముఖ్యంగా చెప్పేట, నేను గతంలో వీడియో చేశాను, మీరు చూసుకోండి. ఇలా తప్పు మాట్లాడకూడదు అని స్ట్రాంగ్గా మాట్లాడాను నేను. జగన్మోహన్ రెడ్డి గారిని సైకోగాడు అన్న అంశం పట్ల కూడా నేను స్పందించలేదు, ఎందుకంటే వాళ్ళ పార్టీకి సంబంధించిన నేతలు స్పందించారు, దాని గురించి మనం మాట్లాడమని. రాజకీయాల్లో లేనటువంటి చిరంజీవి గారి గురించి మాట్లాడడం తప్పని నేను చాలా స్ట్రాంగ్గా వీడియో చేశాను, చూసుకోండి మీరు కావాలంటే. నాది ఎప్పుడు న్యాయంగానే ఉంటుంది నా విశ్లేషణ, ఎప్పుడు కూడా ఒకరికి తొత్తులుగా మాట్లాడేటువంటి ప్రయత్నం చేయను నేను. కానీ ఈరోజు మాత్రం, ఈరోజు కూడా నేను అదే చెప్తున్నా, ఇది చాలా తప్పు. పవన్ కళ్యాణ్ గారు ఇకనైనా మీరు మారండి. డబ్బులకు అమ్ముడు పోయి రాజకీయాలు చేయాలనుకుంటే అది కష్టము. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకొని సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని బళ్ళల్లో సొంతగా పెట్రోలు కట్ కొట్టించుకొని మీకు సినిమాలు చూస్తూ మిగతా ఫ్యాన్స్ కన్నా ఎక్కువ టికెట్లు రేట్లు పెట్టి మీకు ఆదాయాన్ని ఇస్తూ మళ్ళా మీ పార్టీకి స్వచ్ఛందంగా సేవ చేస్తున్నటువంటి అభిమానుల గురించి ఒకసారి ఆలోచించండి. వాళ్ళని ఈ స్థాయిలో మోసం చేయడం అది కరెక్ట్ కాదు. సినిమా టికెట్ వెయ్యి రూపాయలు పెట్టినా చూశారు, డబ్బు లేకపోయినా నీ పార్టీకి ఓట్లేశారు, మీటింగులకు వచ్చేటప్పుడు పెట్రోల్ కొట్టించకపోయినా వాళ్లే పెట్రోల్ కొట్టించుకొని వచ్చారు. అలాంటి అభిమానుల్ని మోసం చేయడం, వాళ్ళ ఆత్మగౌరవాలతో ఆడుకోవడం, మీ ఇష్టం వచ్చినటువంటి రాజకీయాలు చేయడం ఇది కరెక్ట్ కాదు. దయచేసి ఒకసారి ఆలోచించాలని. ఇకపోతే మెగాస్టార్ గారి అభిమానులకైనా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకైనా నేను ఒక విజ్ఞప్తి. అయ్యా, నేను కూడా స్పందించా గతంలో, ఇది అన్యాయమే, కానీ మీరు ఆగండి, ఇక దయచేసి ఆగండి. మీకోసమే చెప్తున్నా నేను. ఎందుకంటే అరే వాళ్ళ సొంత తమ్ముళ్లే మాట్లాడాలా? చిరంజీవి గారు ఎంత చేశారు వాళ్ళ కోసం? వాళ్ళే మా వాళ్ళు మాట్లాడితే మీరు కూడా మాట్లాడండి. వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ మాట్లాడితే మీరు హండ్రెడ్ పర్సెంట్ మా టూ హండ్రెడ్ పర్సెంట్ మాట్లాడండి. వాళ్ళే మాట్లాడుకోకుండా కాముగా ఉంటే, ఆయన ఎవరో అసలు వాళ్ళ అన్నయ్య కాదన్నట్టు, వాళ్ళకు తెలియనట్టు, వాళ్ళు విననట్టు, వాళ్ళకు జరగనట్టు వాళ్ళు కాముగా ఉంటే మీకెందుకయ్యా లేనిపోయినటువంటివి? మీరెందుకు బాలకృష్ణ గారిని క్షమాపణ చెప్పాలని కోరుకోవడం ఎందుకు మీకు? రెక్కాడితే కానీ డొక్కాడదు. మనం కష్టపడాలి, మనమే పని చేసుకోవాలి, మనమే బతకాలి. మన కంచంలో కూడు ఇంకెవరు తెచ్చివ్వరే. అలాంటి వాళ్ళు మన కూడు పెట్టినటువంటి వ్యక్తులు ఎవరు మాట్లాడట్లే ఇక్కడ. నాగబాబు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ భిక్ష పెట్టింది ఆయనే.
వాళ్ళు మాట్లాడట్లే, వాళ్ళే మాట్లాడినప్పుడు మనకెందుకు చెప్పండి. ఒకసారి విజ్ఞప్తితో ఆలోచించాలని, జరుగుతున్నటువంటి పరిణామాలని మీరు నిజాలను గ్రహించాలని విజ్ఞప్తి చేస్తూ మా నిజం మీడియా ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి వీడియో చూసినటువంటి ప్రేక్షకులు కూడా ప్యాకేజీ అందిందా లేదా, నేనైతే క్లారిటీగా చెప్పాను, ప్యాకేజీ అందిందా అనేది హండ్రెడ్ పర్సెంట్ నేను నిజాన్ని నిర్ధారించా. మీరు కూడా నిర్ధారించి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయాలని, ఒకవేళ అందలేదు ఇది కాదు అనుకుంటే ఆ అభిప్రాయాన్ని కూడా మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలని మా నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో కూడా ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాలను మాత్రమే చెప్తుంది. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.